ఇదిగోండి రసాలతో మీ ముందరికి వచ్చేసా. ఇవ్వండి, అసలు ఎంత మధురంగా పసుపు ముద్దల్లా ఉన్నాయో చూడండి. మిగల పండిపోయింది చూసారా, రసాలు అన్నమాట ఇవి. బంగినపల్లి ఆ టేస్ట్ వేరు, ఈ రసాలు కదా, రసాల టేస్ట్ వేరు. అసలు చూడండి కాయ కాయ కూడా ఎంత మధురంగా భలే చక్కగా బాగున్నాయండి. ఎందుకంటే ఇవి ఈ రసాలు వేసవకాలంలో వస్తాయి కాబట్టి చక్కగా మనం ఈ టేస్ట్ వేరండి. అసలు ఈ టేస్ట్ టెంక పట్టుకుని చక్కగా తింటే ఉంటుందండి. తినే కొద్దిగా టెంకని నాకేయాలనిపించేస్తుంది తెలుసండి. టెంకని ఓ పీస్ ఉంటుంది కదా, దాంట్లో తినే కొద్దిగా మధురంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే దాంట్లో రసం వస్తుందన్నమాట. మనం తినే కొద్దిగా మంచి చాలా టేస్ట్ బాగుంటుంది rasalu. బంగిరి పిల్ల అంటే కోసుకు తింటాము, ఇవి కోయక్కర్లేదు. చక్కగా ఇక్కడ మెత్తగా ఇది చేసుకుని తింటే బాగుంటుంది. ఓకే, rasalu తీసుకొని చక్కగా ఒక రసం తీసుకొనండి జల్లి ముకిట్లో అది అంతా ఒక స్పూన్ పంచదార వేసేసి ఒక 6 కాయలు rasalu తీసేసుకోండి. మీ పిల్లలు జల్లు అందరూ తాగేయచ్చు. ఒక 6 కాయలు rasalu తీసుకొని దాంట్లో 2 స్పూన్లు పంచదార వేసుకొని పెట్టేసి అవి గ్లాసుల్లో పోసేసి ఫ్రిడ్జ్లో పెట్టేయండి. కూల్గా అయిపోతాయి. అది తింటే ఉంటుందండి టేస్టు మధురానికి మధురంగా ఉంటుందండి rasalu. ఓకే, ఇవ్వండి చూసారుగా ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఓకే, చూసారు కదా. ఇక మేము ఈ వేసవకాలంలో పచ్చళ్ళు అవి పట్టేసాం కదా, మళ్ళీ ఆ ఎడావిడి అయిన తర్వాత ఈ ఎడావిడిలోకి వచ్చేసామన్నమాట. వీటిలో చక్కగా rasalu తీసుకుంటాం, తింటాం, ఇక ఇవన్నీ పిల్లలకి ఇచ్చుకుంటాం, మేము తాగుతాం, ఇవే చేసుకుంటున్నామండి. మీరు కూడా చక్కగా ఇప్పుడు మామిడి పళ్ళు దొరికే సీజను పిల్లలకి చక్కగా పెట్టుకోండి. ఓకే, అయిపోయింది కదా. ఇంకా మీకు చెప్పవలసింది నేను చెప్పేశాను. అయితే ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తాను. ఇదిగోండి చూసారా, mango juice ఇదిగోండి చేశాను కదా. ఇది చక్కగా ఇలాగే గ్లాసుల్లో పోసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే కూల్ కూల్గా భలే ఉంటుందండి. చాలా టేస్టీగా బాగుంటుంది. స్పూన్తో తినొచ్చు, ఇలా తాగొచ్చు, మోగంగా ఉంటుందండి.
పీసు మధ్య మధ్యలో పీసులు కూడా తగులుతున్నాయి. rasalu కదండి బాగా. భలే ఉందండి. ఇంకోండి చూసారా పీస్ కింద ఎలా వస్తుందో. ఓకే, నేను మీకు ఎందుకు చూపించానో తెలుసా? నేను తాగేసాను, మీకు నోరు ఊరిపోతుందని నాకు తెలుసు. నన్ను అలా ఏమనుకోకండి, ఎందుకంటే మీరు కూడా ఇలా చక్కగా చేసి మీ పిల్లలకి ఇవ్వండి, మీరు తాగండి. ఓకే, చాలా బాగుందండి rasalu కదా, ఆ rasalu టేస్టే వేరు. బంగినపల్లి అయితే మనం కదా కోసి చేత్తో చక్కగా అయి తింటాం, మజ్జిగలో నంచుకుని, ఇది మజ్జిగలో నంచుకుని తినొచ్చు. ఓకే, నాకెంతో ఇష్టమండి ఈ rasalu పండి. ఓకే, బాగుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.